ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 21/7/2024 ఆదివారము, భానువాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, శుక్లపక్షము, పౌర్ణమి తిథి సాయంత్రం 4:06 వరకు, తరువాత పాడ్యమి తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము రాత్రి 2:01 వరకు, తరువాత శ్రవణ నక్షత్రము, యోగం విష్కంభ యోగము రాత్రి 1:20 వరకు, తరువాత ప్రీతి యోగము, కరణం భవకరణము సాయంత్రం 4:06 వరకు, తరువాత కౌలవకరణము. శుభ సమయములు ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జ్యం ఉదయం 10:22 నుండి 11:56 వరకు. అమృత ఘడియలు రాత్రి 8:18 నుండి 9:50 వరకు. ఇది నేటి పంచాంగము 21/7/2024 ఆదివారము.